మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ Andhra మరియు తెలంగాణ.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఢిల్లీలో చేసిన ధర్నా గురించి మనందరికీ తెలుసు. ఆ ధర్నాను ఉద్దేశించి ఒక ట్వీట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఆ ట్వీట్ని మనం చూస్తూ ఉన్నాం. నన్ను చంపాలనుకుంటే చంపేయండి, సామాన్య కార్యకర్తల మీద ప్రజల మీద మీ కోపం, మీకు ఓట్లు వేయలేదని కారణం చేత వాళ్ళ మీద కోపాన్ని చూపించొద్దు, వాళ్ళ మీద దాడులు చేయవద్దు, మీరు ఏదైనా టార్గెట్ చేసేసుకుంటే నన్ను చేయండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ట్వీట్ మీకు చూపిస్తా ఉన్నాను. నిన్న ఎన్డీటీవీలో ఒక నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. వాస్తవంగా నిన్న చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి అనేక ఛానల్స్తో మాట్లాడుతూ కొన్ని కామెంట్స్, ఆశ్చర్యకరమైనటువంటి కామెంట్స్ చేశారు. దాదాపు ముప్పై ఆరు మంది వైసీపీ కార్యకర్తల్ని ఈ నలభై రోజుల కాలంలో హత్య చేసినట్టు జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత, పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పడం అయితే జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది ఏంటి అంటే, ఆ ముప్పై ఆరు మంది ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఎక్కడ చనిపోయారు, ఆ పేర్లని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. చెప్పకుండా ఇష్టం వచ్చిన అంకెని చెప్పడం అయితే కరెక్ట్ కాదు. వాస్తవానికి ఓ సినిమాలో జోక్ ఉంటుంది, ఏంటి రెండో ప్రపంచ యుద్ధం ఎప్పుడు జరిగిందా అనగానే టక్కున సమాధానం చెప్పేస్తాడు. ఎంతమంది చనిపోయారు అనగానే మళ్ళీ సమాధానం చెప్పేస్తాడు. మరి వాళ్ళ పేర్లు ఏంటి అనగానే నోరేలు పెడతాడు. అంటే ఇష్టం వచ్చిన సంఖ్యని చెప్పేసి దాన్ని పేరు చెప్పంటే చెప్పకుండా దాటివేసి దాడులు జరుగుతున్నాయి అంటే కరెక్టా అనేటువంటిది నేను అడగదలుచుకున్నాను. రెండోది ఏంటంటే, నిన్న అసెంబ్లీ జరుగుతుంది, ఈరోజు కూడా అసెంబ్లీ జరుగుతుంది, శాంతి భద్రతల మీద చర్చ కూడా జరుగుతూ ఉంది. లా అండ్ ఆర్డర్ మీద అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో కానీ, ఇప్పుడు ప్రస్తుత ఈ నలభై రోజుల కాలంలో కానీ లా అండ్ ఆర్డర్ ఎలా ఉందన్న దాని మీద శ్వేతపత్రం కూడా రిలీజ్ అవుతున్న టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉండాలి? అసెంబ్లీలో ఉండాలి. అసెంబ్లీలో ఉండి నలభై రోజుల కాలంలో మీరు ముప్పై ఆరు మందిని చంపారు చంద్రనాయుడు గారు లేదా కూటమి నాయకులు అని అసెంబ్లీలో ప్రశ్నించాలి. అసెంబ్లీలో నలభై మందికి సంబంధించిన లిస్టును పెట్టాలి. సరే, అప్పుడు మైక్ ఇవ్వనప్పుడు బైకాట్ చేయటం, తర్వాత ఆందోళన చేయటం అది వేరు, అప్పుడు ఆ పరిస్థితుల్లో వేరు. కానీ అసెంబ్లీకే రాకుండా, అసెంబ్లీలో చర్చ పెట్టకుండా, అసెంబ్లీలో పేర్లు బయట పెట్టకుండా, అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఉంటారు, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రి గారు ఉంటారు, హోమ్ మినిస్టర్ గారు ఉంటారు. సో వీళ్ళందరి ముందు మిగతా మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఉంటారు. రాష్ట్రం మొత్తం అసెంబ్లీని టెలికాస్ట్ లైవ్లో చూస్తూ ఉంటుంది. సో ఇలాంటి సమయంలో నువ్వు ఆ లీస్టు పట్టుకొచ్చి ఇదిగో మా కార్యకర్తని నలభై రోజుల కాలంలో ఇంతమందిని ఈ ఏరియాలో చంపారు అని చెప్పేసి కనుక లీస్టును ప్రకటించగలిగితే అది బాగుంటుంది. మన రాష్ట్రానికి సంబంధం లేని చోట ఢిల్లీ పోయి ఆందోళన చేయటం వల్ల ఏం ప్రయోజనం? సరే, ఢిల్లీ జాతీయ రాజధాని, మీరు నిరసన చెప్పొచ్చు. ఎప్పుడు చెప్తారు? రాష్ట్రంలో నిరసన అయిపోయిన తర్వాత, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోనప్పుడు అప్పుడు ఢిల్లీ పోయి చెప్పాలి. అసలు రాష్ట్రంలో రాష్ట్ర అసెంబ్లీ జరుగుతుంటే లేదో స్కూల్కి పిల్లడు పోనట్టు, కాలేజీకి టీనేజర్ బంకు కొట్టినట్టు అసెంబ్లీకి బంకు కొట్టి పోయి ఢిల్లీలో ధర్నా చేయాల్సిన అవసరం ఏంటి? అసెంబ్లీ అయిపోయిన తర్వాత చేయొచ్చు కదా ఇదే ధర్నా, అసెంబ్లీ మానేసుకొని పోయి ధర్నా చేయాల్సిన అవసరం ఏంటి అనేటువంటి సమాధానం చెప్పాలి. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండలో జరిగినటువంటి ఒక హత్య విషయంలో పోయి అక్కడ పోయి పరామర్శించారు. ఆ సంఘటన కూడా మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే పని చేస్తున్నాను. అక్కడ వాస్తవంగా రషీద్ అనేటువంటి ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు. అతన్ని చంపింది జిలానీ అని మరో వ్యక్తి. వాస్తవానికి వీరిద్దరు, ఈ రషీదు జిలానీ ఇద్దరు కూడా గతంలో వైసీపీ కార్యకర్తలే, వైసీపీ పార్టీలో ఉన్న వాళ్ళే. ఈ విషయాన్ని నేను చెప్పడం కాదు, అంబటి రాంబాబు ఎవరైతే సత్తెనపల్లి నుంచి గతంలో గెలిచి మంత్రిగా పనిచేసిన వ్యక్తి ఉన్నారో, మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తి ఉన్నారో అంబటి రాంబాబే చెప్పారు, మాజీ మంత్రి ఆయన. ఆయన గతంలో వాళ్ళిద్దరూ వైసీపీ కార్యకర్తలే. అయితే గత ఏకాదశి రోజు వీరిద్దరి మధ్య గొడవ జరిగింది. అప్పుడు ఆ జిలానీ ఇంటికి రసీదు వచ్చేసి బైక్ కూడా తగలబెట్టి గొడవ చేశారు. అప్పుడు పార్టీ రసీదుకి అండగా ఉంది. అప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉంది, ఆ ప్రభుత్వమే. అప్పుడు అక్కడ ఏకే కాని నాయకులు కానీ లోకల్ ఎమ్మెల్యే కానీ రసీదుకి అండగా ఉన్నారు. అది నచ్చనిటువంటి జలీల్ ఎవరైతే ఉన్నారో ఎన్నికల సమయంలో మిగతా నాయకులు శ్రీకృష్ణదేవరాయలు, రావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీ మారినప్పుడు ఇతను కూడా పార్టీ మారాడు. కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే జిలానీ పార్టీ మారాడు. అప్పటికే పార్టీ మారే నాటికే రసీదుకి జిలానీకి వర్గ తగాదాలు ఉన్నాయి. ఈ వర్గ తగాదాల్లో రసీదుకి వైసీపీ పార్టీ సపోర్ట్ చేయటం వల్లనే అతను పార్టీ మారాడు. పార్టీ మారిన తర్వాత అధికారం పోయిన తర్వాత రసీదుకి ఇప్పుడు ఎవరు అండగా ఉండరని కారణం చేత రసీదుని చంపాడు. కేవలం ఈ వర్గ తగాదాలే, వాళ్ళిద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత తగాదాలే. ఇది అక్కడ ప్రజలను అడిగినా చెప్తారు, అక్కడ ప్రజలను ఎవరిని అడిగినా చెప్తారు. అక్కడ పోయి మీరు ఎవరైనా అడగొచ్చు, వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచి గొడవ ఉంది అనేటువంటిది ఎవరిని అడిగినా ఎవరు ఎంక్వైరీ చేసినా బయటపడగలని నిజాలు. దీంట్లో ఏం అబద్ధం లేదు. ఎందుకంటే వాళ్ళేమి బయట దేశస్తులు కాదు, ఎవరు పోయి అయినా ఎంక్వైరీ చేసుకోవచ్చు. వినుకొండ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే కాబట్టి మన తెలుగు వాళ్ళు ఎవరు పోయి అయినా వాస్తవాలు తెలుసుకోగలిగినటువంటి పరిస్థితి అక్కడ ఉంది కాబట్టి నేను కరాఖండిగా చెప్తున్నాను. సో ఇది కేవలం వ్యక్తిగత కాదు. సరే, ఎనీవే అయినప్పటికీ కూడా హత్యలు జరుగుతున్నాయి, హత్యాకాండలు జరుగుతున్నాయి అన్నప్పుడు ఆ పేర్లు బయట పెట్టి అసెంబ్లీలో ఆందోళన చేస్తే అది వేరు. అసెంబ్లీకి నల్లు కండువా వేసుకొని జగన్మోహన్ రెడ్డి రావాలనుకున్నారు, ప్లే కార్డులు పట్టుకొని రావాలనుకున్నారు, పోలీసులు ప్లే కార్డులు వద్దన్నారు. ఆ రోజు జరిగేది గవర్నర్ ప్రసంగం, వచ్చారు, నినాదాలు చేశారు, బైకాట్ చేశారు, వెళ్ళిపోయారు. కేవలం ఒక గంట పాటు కూడా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కేవలం నిమిషాల వ్యవధి మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉన్నారు. ఆ రోజు గవర్నర్ గారి ప్రసంగాన్ని ఆపైతే జగన్ గారికి మైక్ ఇవ్వరు కదా. ఈ నిన్న నుంచి అసెంబ్లీ జరుగుతుంది, నిన్న నుంచి ఆయనకి మైక్ ఇస్తారు, ఆయనకి టైం ఇస్తారు, ఆయన ఇంకా టైం కావాలంటే అడగొచ్చు. అడిగి టైం ఇవ్వని పక్షంలో రాష్ట్రం మొత్తం చూస్తూ ఉంటుంది. టైం ఇవ్వని పక్షంలో అతను బైక్ ఆడిపోయి బైక్ బయటికి పోయి ఆందోళన చేస్తే అదొక మార్గం.
కానీ ముందే అసెంబ్లీని బైకాట్ చేసేసి వదిలేసి ఢిల్లీ పోయి ధర్నా చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది రాష్ట్ర ప్రజానీకం అడుగుతుంది. ఎందుకంటే ఆయన పులివెందుల ఎమ్మెల్యే ఎన్నుకున్నారు, ఆయన ఎమ్మెల్యే జీతం తీసుకుంటున్నారు, ఎమ్మెల్యేకు ఉండే ఫెసిలిటీస్, కార్ అయితే ఏంది, ఇతర అలవెన్సులు అయితే ఏంటి, సెక్యూరిటీ అయితే ఏంటి, ఇవన్నీ ఆయన తీసుకుంటున్నారు. ఒక పార్టీకి అధినేతగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, పులివెందుల ఎమ్మెల్యేగా ఆయన జెడ్ ప్లస్ కేటగిరీని అనుభవిస్తూ ఉన్నారు, తర్వాత అలవెన్సులు అనుభవిస్తూ ఉన్నారు, జీతాన్ని అనుభవిస్తూ ఉన్నారు. సో కరెంటు, గ్యాసు ఇవన్నీ చాలా ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని రకాలైనటువంటి అలవెన్సులు అనుభవిస్తున్నటువంటి సమయంలో ఎమ్మెల్యేగా తన బాధ్యతగా అసెంబ్లీకి రావాల్సిందిపై తను రాకపోగా తన ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని అందరినీ ఢిల్లీకి పట్టపై ఆందోళన చేయటం మీద తెలుగు ప్రజలైతే చాలా కోపంగా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు అనేటువంటిది. ఎందుకంటే ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాల్సింది, మొన్న ఈ మధ్య ఈయన కోర్టులో కూడా వేశారు పిటిషను, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ హోదానైనా ఈ దేశంలో కోర్టులు ఇవ్వవు. ఈ దేశంలో హోదానిచ్చేది కేవలం ప్రజలు, ప్రజలు మాత్రమే హోదానిస్తారు. నిన్ను రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లతోటి నీకు అపోజిషన్ లీడర్గా నిన్ను గుర్తించేలా చేయగలిగింది ప్రజలే. నీకు నూట యాభై ఒక సీట్లు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చి నిన్ను ముఖ్యమంత్రి చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రజలే. ఇవాళ నీకు పదకొండు సీట్లు వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు నూట యాభై ఒకటిలా కాకుండా రెండు వేల పద్నాలుగులో అరవై ఏళ్ళ కాకుండా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేసి ప్రతిపక్ష హోదా కూడా రాకుండా ముఖ్యమంత్రి పదవిని కూడా తీసేసి నిన్ను కేవలం విపక్ష నాయకుడిగా పరిమితం చేసింది కేవలం ప్రజలు. హోదాని మనకిచ్చేది ప్రజలు. నీకు ఒకనాడు ప్రతిపక్ష హోదా ఇచ్చింది ప్రజలే, నిన్ను ముఖ్యమంత్రి చేసింది ప్రజలే, ఈ రెండు కాకుండా చేసింది ప్రజలే. సో అంతిమంగా నువ్వు ప్రజల కాడికి పోయి మళ్ళా ప్రజల అభిమానాన్ని చూరగుంటేనే నువ్వు ప్రతిపక్ష నాయకుడని అవుతావు, లేదా ముఖ్యమంత్రి అని అవుతావు, ఏదో ఒకటి అవుతావు. కానీ అది వదిలేసి నాకు ప్రతిపక్ష హోదా కావాలని కోర్టులు ఎక్కితేనో గొడవ చేస్తేనో రాదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించాలి. సరే, ఈ పర్టికులర్ టాపిక్ ధర్నా టాపిక్లోకి మళ్ళీ ఒకసారి రివర్స్ వస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెడ్ బుక్ గురించి ప్రస్తావిస్తున్నారు. రెడ్ బుక్ విషయంలో లోకేష్ గారు చాలా క్లారిటీ ఇచ్చారు. ఏంటి, అక్రమాలుగా పాల్పడినటువంటి ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, వాళ్ళని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి గత ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడానికి వాళ్ళ పేరు నోటు చేసుకున్న బుక్ మాత్రమే రెడ్ బుక్. ఎలాంటి చట్టం కాకుండా కక్ష సాధింపులు ఉండవు అనేటువంటి విషయాన్ని నొక్కి నొక్కి చెప్పారు. ఈ రోజు వరకు ఎంతమంది వైసీపీ కార్యకర్తను అక్రమంగా అరెస్ట్ చేశారు చెప్పండి? ఎంతమంది నాయకులను అరెస్ట్ చేశారు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారు తా మొద మొదటి వన్ మంత్ కాలంలోనే ప్రజావేదికతో కూల్చడం మొదలు పెడితే కేసులు పెట్టడం, Chandrababu నాయుడు గారు వేరుక ఎంక్వైరీ చేయటం వరకు స్టార్ట్ అయింది. ఈ రోజు వరకు ఎంతమంది వైసీపీ నాయకులు అరెస్ట్ అయ్యారు? ఒకే ఒక్క ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు అతను అతను ఈవీఎంను పగలగొట్టిన కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నారు. అతను తనంతట తాను ఈవీఎం పగలగొట్టారు. ఆ కేసు కూడా పెట్టింది ఎలక్షన్ కమిషన్.
జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు బుక్ అయిన మాట వాస్తవం. ఆ కేసు పెట్టింది రఘురామ కృష్ణరాజు. ఆ రఘురామ కృష్ణరాజు కూడా అప్పుడు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ఎంపీ, ఆయన్ని వైసీపీ విధానాలను వ్యతిరేకించినందుకు గాను, మన పార్టీ చేస్తుంది, మన ప్రభుత్వం చేస్తుంది తప్పు అని చెప్పినందుకు గాను అరెస్ట్ చేసి చంపే ప్రయత్నం చేశారు అనే కారణం చేత ఆయన కేసు పెట్టారు. హార్ట్ అటాక్ వచ్చిన ఆయన్ని గుండెల మీద గుద్దేసి గుండెల మీద కూర్చుంటే చంపే ప్రయత్నం చేస్తే కేసు పెట్టకుండా ఉంటారా? ఆ రోజు రిపోర్ట్ ఇచ్చిన తప్పు, అంతా తప్పు. సో చట్టాన్ని చేతిలో తీసుకొని హింసించారు. ప్రత్యేకించి హైదరాబాదులో ఉన్న ఆయన్ని, వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో లేరు ఆయన, అరెస్ట్ చేసే రోజు హైదరాబాద్లో తెలంగాణ ప్రాంతం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, హైదరాబాద్లో ఉన్నారు ఆయన. హైదరాబాద్లో ఉంటే వాస్తవంగా హైదరాబాద్లో ఒక వ్యక్తిని ఆంధ్రప్రదేశ్ పౌరుని అరెస్ట్ చేసేటప్పుడు లోకల్ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి లోకల్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి ఆయన ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళాలి. కానీ ఈ ఫార్మాలిటీస్ ఏమి పాటించకుండా కిడ్నాప్ చేసినట్టు చేసి హైదరాబాద్లో గుంటూరు తీసుకుపోయి అరెస్ట్ చూపించారు. అరెస్టు చూపించి విపరీతంగా కొట్టారు, వీడియో కాల్ చేసి చూపించారు. ఇవన్నీ ఆయన చేస్తున్న ఆరోపణలు. ఆరోపణలు ఆ రోజు వైసీపీ ప్రభుత్వం ఉండటం వల్ల ఎవరు పట్టించుకోలేదు. సో ప్రభుత్వం మారింది, తన మీద జరిగినటువంటి దమనకాండ మీద ఆయన కేసు పెట్టారు. దాని మీద మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు బుక్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి మీద వేయబడ్డ మొట్టమొదటి ఎంక్వైరీ నిన్న అసెంబ్లీలో ఎక్సైజ్ పాలసీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన జే బ్రాండ్ల మీద మాత్రమే మొట్టమొదటి ఎంక్వైరీ నిన్న వేశారు అసెంబ్లీలో. మీకు ఇంకో విషయం కూడా గుర్తు చేస్తున్నా, రా రఘురామ కృష్ణరాజు గారు కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తర్వాత ఎఫ్ఐఆర్ బుక్ చేశారు. కంప్లైంట్ ఇవ్వగానే ఎఫ్ఐఆర్ బుక్ చేయలే, కంప్లైంట్ ఇవ్వగానే అరెస్ట్ చేయలే, ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాలే. ఓ పద్ధతిగా ప్రొసీజర్గా పోలీసులు వెళ్తున్నారు. అదే గత ప్రభుత్వ హయాంలో Chandrababu నాయుడు అరెస్ట్ చూడండి, నంద్యాలలో Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన నాటికి ఎఫ్ఐఆర్లో Chandrababu గారి పేరు లేదు. Chandrababu గారు అరెస్ట్ అయిన నాటికి ఎఫ్ఐఆర్లో Chandrababu గారి పేరు లేదు. ఎలాంటి పేరు లేకుండా అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్లో పేరు పెట్టారు. కానీ ఇప్పుడు అలా చట్టం నడవట్ట. చట్టం అంబేద్కర్ గారు రాజ్యాంగం చెప్పిన దాని ప్రకారం నడుస్తుంది ఇప్పుడు. అప్పుడు అచ్చెన్నాయుడు గారికి అనారోగ్యం అంటే అరెస్ట్ చేసి ఇబ్బందులు పెట్టారు, కొల్లు రవీంద్రని ఇబ్బంది పెట్టారు, నారాయణని ఇబ్బంది పెట్టారు. వీళ్ళెవరిని ఇబ్బంది పెట్టండి? ఇప్పుడు ఏ ఆందోళన కార్యక్రమాల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు కదా, ఆ రోజు చేయనిచ్చారా? Chandrababu నాయుడు గారు పన్నాడు పోతానంటే పోనిచ్చారా హత్యాకాండల మీద? ఆ రోజు గోడలు కట్టారు, ఊళ్ళకి ఊళ్ళకి, జనాలకి జనాలకి, బజారుకి బజార్లకి మధ్య గోడలు కట్టారు, ఊళ్ళు దాటిపోయేలా చేశారు, ఈ ఊళ్ళల్లో ఉండొద్దని హుక్కుములు జారీ చేశారు.
అవునా కాదా ఒకసారి చరిత్ర తెలుసుకోవాలి. రెండోది, నేను ఇంకో క్వశ్చన్ కూడా అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేశారు, ఆయన హక్కు, చేయొచ్చు. కానీ ఎవరిని ఎంటబెట్టుకొని చేశారు? పక్కన అవినాష్ రెడ్డిని ఎంటబెట్టుకొని చేశారు. ఆయన ఎంపీ వైసీపీకి. ఆయన ఏంటి, ఒక హత్య కేసులో నిందితుడు, సిబిఐ ఎంక్వైరీ చేస్తూ ఉంది. వాళ్ళ బాబాయ్ హత్య కేసే వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని ధర్నా చేశారు. అవునా కాదా? అనంతబాబు అతను ఒక హత్య కేసులో నిందితుడు, వాళ్ళ డ్రైవర్ సుబ్రహ్మణ్యం అనేటువంటి ఒక దళిత వ్యక్తిని చంపేసి డోర్లు ఎరుడు చేశారనేటువంటి కేసులో ఆ నిందితుడు, అతను ఎమ్మెల్ ఎమ్మెల్సీ ఆ పార్టీలో. వీళ్ళందరినీ పక్కన పెట్టుకొని ధర్నా చేశారు. ఇతను ధర్నాకి దగ్గరలోనే పాపం ఇంకొకరు ధర్నా చేశారు. ఎవరు? విజయసాయిరెడ్డి నా భార్యని వేధించాడు, ట్రాప్ చేశాడు, నా భార్యకి నాకు తెలియకుండానే బిడ్డ పుట్టారు, నా బిడ్డకి తండ్రిని తెచ్చండి, విజయసాయిరెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేయండి, విజయసాయిరెడ్డితో డిఎన్ఏ టెస్ట్ చూపించండి అని చెప్పేసి. మరి ఆ మదన్ మోహన్ అని పేరు, ఆ మదన్ మోహన్ ఆలోచన ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు గమనించారో లేదో నాకు తెలియదు, కానీ అదే విజయసాయిరెడ్డిని పక్కన పెట్టుకుని ధర్నా చేశారు. మద ఎవరు విజయసాయిరెడ్డిని, తర్వాత అనంతబాబుని, అవినాష్ రెడ్డిని, ఇలాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతల ఇష్యూ మీద ధర్నా చేశారు. ఇది రాష్ట్ర ప్రజలకి మింగుడు పడని విషయం. ఇది రాష్ట్ర ప్రజలకి మింగుడు పడని విషయం. కానీ ఇప్పుడు నేషనల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఏదో జరుగుతుంది అని చెప్పేసి ఎందుకు ఈ గోలంతా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారంటే దీని వెనకాల కూడా చాలా పెద్ద కుట్ర ఉంది. నేను చెప్పదలుచుకున్నాను. నేను మామూలుగా అయితే ఈ ఇష్యూని ఎందుకు టేకప్ చేశానని కూడా చెప్పదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో కంపెనీలు వస్తున్నాయి. బీపీసీఎల్ పెద్ద ఎత్తున బందర్లో పెట్టడానికి ముందుకొచ్చింది. పద్దెనిమిది రంగ ప్రభుత్వ రంగ సంస్థలు కంపెనీలు ఏర్పాటు చేయడానికి సిద్ధపడ్డాయి. రాబోయే కాలంలో ప్రైవేట్ కంపెనీలు కూడా రావడానికి అవకాశం చూపిస్తున్నాయి. సో ఈ కంపెనీలు కనుక వస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏంటి, Chandrababu నాయుడు గారి పరిపాలన ఏంటి చూసి పోల్చుకుంటారు. తర్వాత IT శాఖ మంత్రిగా నారా లోకేష్ గారి పనితీరుని పోల్చి చూసుకుంటారు. సో ఇప్పటికే మనం చూస్తున్న పిఠాపురంలో ల్యాండ్ రేట్ ఏ రకంగా పెరిగాయని వార్తలు కూడా వింటా ఉన్నాం. సో Pawan kalyan గారిని జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చి చూసుకుంటారు. పోల్చి చూసుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు జీరోగా కనపడొచ్చు, Chandrababu గారు, Pawan kalyan గారు, లోకేష్ గారు హీరోలుగా కనపడొచ్చు. ఇలా కనపడకుండా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని పాడు చేయాలి. ఇలా ఆంధ్రప్రదేశ్కు రాజధాని తయారవుతుంది. కేంద్రం పదిహేను వేల కోట్లు కూడా ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్కి రాజధాని కడుతున్నారు. అమరావతి రాజధాని కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి దగ్గరలోనే ఒక రాజధాని క్రియేట్ కాబోతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి మింగుడు పడిన విషయం. అందరికీ పని దొరుకుతుంది, ఉపాధి దొరుకుతుంది, అభివృద్ధి జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చని విషయం. సో దీన్ని పాడు చేయాలి, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను పాడు చేయాలి, క్రియేట్ కాబడుతున్నటువంటి ఒక విజన్ని పాడు చేయాలి. దానికోసం ఆంధ్రప్రదేశ్లో ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది అనేటువంటి ఒక దాన్ని క్రియేట్ చేయటం కోసం ఢిల్లీ నడివీధుల్లో అసెంబ్లీని మానుకొని ఆందోళన చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అవునా కాదా రాష్ట్ర ప్రజలు ఆలోచించుకోవాలి.
కేవలం ఒక కుట్ర చేత ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని, తెలుగువాడి బ్రాండ్ ఇమేజ్ని పాడు చేయటం కోసమే ఢిల్లీ నడివీధుల్లో ఆందోళన చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ అధినేత, పులివెందుల ఎమ్మెల్యే. అవునా కాదా రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించండి అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను.
నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.